విజ్ఞాన వీచికల గురించి మనం వివరించుకుంటున్న అంశాల పట్ల మీ అందరిలో కలుగుతున్న ఆసక్తికి నేను సంతోషిస్తూ భగవంతుడి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇప్పుడు నిజానికి మనం మాస్టారు రాసిన విజ్ఞాన వీచికలు అనే గ్రంథం యొక్క ప్రవేశం చేయబోతున్నాం. నిజంగా ఆ గ్రంథంలో ఇక్కడి నుంచే దాంట్లో ఆయన దృక్పథాన్ని వివరించుకోవటానికి ముందుకు సాగుతున్నాం. ఇంతవరకు మనం దానికి అనువైనటువంటి విషయాలు కొన్ని మాత్రమే ప్రస్తావించుకున్నాం. ఇక్కడ ఇది బాగా సంక్లిష్టము, కష్టతరము, సూక్ష్మాతి సూక్ష్మము అయిన అంశాలను చెప్పుకోవటం గనక ముందుగా మీరు నన్ను మన్నించానంటే ఒక మనవి చేస్తాను. ఏమిటంటే, కొన్నిసార్లు మన బుద్ధికి కష్టంగా ఉండే అంశాలు మీరు దయచేసి వినాల్సి ఉండవచ్చు. ఎందుకంటే మనకు సాధారణంగా అలవాటు ఉన్న విషయాలు కాదు ఇవి. అందుకని అపరిచయం అయిన వాటిని వినడానికి, జీర్ణించుకోవటానికి మన మేధస్సుకు, మెదడుకు కొంత టైం పడుతుంది. అందుచేత మీరు ఆ సహనం వహిస్తానని వాగ్దానం చేస్తే నేను సంతోషంగా దీన్ని వివరించగలను. మొదటి వీచిక, మొదటి అల, మొదటి భావనా తరంగం, మొదటి యోచనా తరంగం, దానికి ఆయన పెట్టిన పేరేంటంటే నేటి మానవ విజ్ఞానము దాని స్థితిగతులు అని. అంటే present day science and its conditions and limitations అని ఇంగ్లీష్లో చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు నన్ను మరొక విషయాన్ని విజ్ఞప్తి చేయనివ్వాల. ఈ నేటి మానవ విజ్ఞానము అంటే రెండు వేల పదమూడవ సంవత్సరం మానవ విజ్ఞానం అంటానికి కుదరదు. master గారు ఈ గ్రంథం రాసిన కాలం నాటిది, సుమారు పంతొమ్మిది వందల ఎనభైకి ముందువి. అదేవిధంగా డెబ్బైలో విజ్ఞానం అనుకున్నా కూడా సరిపోతుందేమో. అంటే అప్పటికి ఇప్పటికి ఇది మారుతుందా అంటే ఖచ్చితంగా అభివృద్ధి చెందడం. సైన్స్లో నాలుగు లక్షణాలు ఉంటాయని చెబుతారు: వివరణ, విశ్లేషణ, విపులీకరణ, ఖండన, ఇలాంటివి ఉంటాయన్నమాట. ఈ నాలుగు లక్షణాలు ప్రతిదానికి అన్వయిస్తాయని కనుక ఇప్పుడు సాధారణంగా master ఏం చేశారంటే, ఇప్పుడు శాస్త్రజ్ఞానం ఒకప్పుడు ఫిజిక్స్ అనేది ఒక సబ్జెక్టు, ఇప్పుడు ఆ ఫిజిక్స్ కొన్ని శాఖోపశాఖలు అయిపోయింది. బయోఫిజిక్స్ ఇట్లా వచ్చేసి ఎన్నో రక రకాలైన భాగాలుగా భౌతిక శాస్త్రం మారిపోయింది. ఆనాడు పేర్లు కూడా లేనటువంటి నానో టెక్నాలజీ లాంటివి ఇప్పుడు వచ్చాయి. ఇంకా మాట్లాడితే ఈ కంప్యూటర్ పరమైన భావాలు, ఇప్పుడుండే టెక్నాలజీలో అత్యాధునిక అంశాలు ఆనాడు మానవుడి మేధకు అంది ఉండకపోవచ్చు.
అందువల్ల కాస్త సరళంగా నేను వివరించడానికి చేసే ప్రయత్నంలో నాకుండేటటువంటి లిమిటేషన్స్ని, పరిధులను గమనించమని ప్రార్థన. అయితే మీరు ఆధునికమైన శాస్త్రజ్ఞానంతో దీన్ని కంపేర్ చేసి చెప్పలేరా చెప్పరా అంటే నేను అందుకు చివరిలో ప్రయత్నం చేస్తానని మనవి చేస్తాను. నేను ఈరోజు మాట్లాడుతుంది లేటెస్ట్ ఫిజిక్స్ అనటానికి లేదు. డెబ్బైలలో పాపులర్గా భారతదేశంలో ఉండే యువకుడైన ఒక విద్యావంతుడి మేధస్సుకు అందిన సైన్స్ని నేను ఇప్పుడు చెప్తున్నానని మీరు భావిస్తే నాకు సంతోషం. ఇక్కడ మనకి సైన్స్ అంతా సామాన్యమైనటువంటి జ్ఞానం ఉండేవాళ్లకు సైన్స్ గురించి మనకేమైనా అభిప్రాయం ఉంటుందంటే, ఈ అనంత విశ్వం యొక్క తత్వం, అందులోని సూక్ష్మాతి సూక్ష్మమైన మానవుడి పరిమిత బుద్ధికి అర్థమయ్యేదిగా ఉండి తీరాల్సిందే అనేటటువంటి ఒక భావం. అంటే సైన్స్ దేన్నైనా వివరించగలదు, విశ్లేషించగలదు, విపులీకరించగలదు. సైన్స్ పరిధిలోకి రాకపోతే అదైనా సరైంది కాదు అనే ఒక దృక్పథం డెబ్బైలో ఉండేది. అది నిజానికి నిర్హేతుకమైన మూఢనమ్మకం. With no second thought it is a superstition. ఎలా అంటే మానవుడు ఎంత సూక్ష్మతర అంశమో విశ్వము యొక్క రూ స్వరూప స్వభావాలు ఎటువంటివో మనం బాగా విశ్లేషించుకొని చెప్పుకుంటే కానీ అది అర్థమవుతుంది. అంటే మనిషికి ప్రతిదీ అర్థమై తీరాలి, శాస్త్రీయంగా అర్థమయ్యాలి, సైన్స్ దేన్నైనా చెప్పగలగాలి అని అనుకోవటమే ఆ మూఢనమ్మకం నమ్మకం యొక్క స్వరూపం. కొంచెం హేతుబద్ధంగా, కొంచెం లాజికల్గా, కొంచెం రేషనల్గా ఆలోచిస్తే ఈ విషయం నిజమని తెలిసిపోద్ది. ఎంత విచిత్రం కదా. ఇంకా చాలా కాలం ముందు నేను ఒక కథ చదివాను. ఆ కథ ఏమిటంటే, ముఖ్యంగా మనిషి మేధస్సుని, భారతదేశంలో మనిషికి ఉండే జ్ఞానాన్ని గొప్పగా నమ్మే ఒక వ్యక్తి, ఒక అతను ఒక తాత్వికుడో పండితుడో మరణిస్తాడు. మరణించగానే అతను ఏమనుకుంటాడు, వెంటనే వచ్చి తాను యమలోకానికో ఎక్కడికో వెళ్ళి అక్కడ ఉండేటటువంటి వారి ద్వారా తన యొక్క ఉనికి, తాను ఏం చేశాడు, ఏం చెయ్యాలి, తనకు నెక్స్ట్ మళ్ళీ జీవితం జన్మం ఏమిటి, ఇలాంటివన్నీ తేలిపోతాయనే భ్రమలో ఉంటాడు. అతను మరణించగానే అతను ఒక చోట వెళతాడు. అక్కడ ఎంత పెద్దవంటే ఎప్పుడూ ఎక్కడా ఊహించనంత పెద్ద ఆఫీసులు ఉంటాయి. ఆ ఆఫీసుల్లో ఇంత చూస్తే ఈ చిత్రగుప్తుడు ఎక్కడున్నాడు, వీళ్ళంతా యమధర్మరాజు అడ్రస్ ఏమిటి అని చూసుకుంటుంటే చిత్రాతి చిత్రంగా అక్కడ ఉండేవాళ్ళు ఇతన్ని ఎవరో పోయి బతిలాడుకుంటాడు. అయ్యా బాబు అని అనగానే అక్కడ ఒకతను నువ్వెవరు అంటాడు. అంటే నేను భూమి నుంచి, ఇండియా నుంచి, నెల్లూరు జిల్లా నుంచి వచ్చాను అనగానే వాళ్ళు నవ్వుతారు. ఇండియానా, భూమా, అదెక్కడా అంటారు. అరే భూమి తెలియకపోవడం ఏంటయ్యా బాబు, నువ్వెక్కడున్నావంటే మేము విశ్వాంతరాళంలో పలానా గ్యాలక్సీలో ఉన్నాం అంటారు.
ఓరి దేవుడా, ఇదేంది ఇది, ఈ డిపార్ట్మెంట్స్ ఎక్కడున్నాయో ఏమిటో తెలియకపోయే, అందుకని అక్కడ ఒక ప్రజ్ఞాశాలురైన వారు కూర్చుని ఒక ఎంక్వైరీ ప్లేస్కి వెళ్తాడు. వెళ్ళి వాళ్ళని అడుక్కుంటాడు, బాబు నేను భూమి నుంచి వచ్చాను అని. అనగానే వాళ్ళు అంటారు, భూమి ఆ పేరేం లేదే, నేను ఇక్కడ ఎంతకాలంగా ఉన్నాను అనుకుంటున్నావు, నా వయసు చూడు అంటాడు అతను. ఆశ్చర్యపోతాడు ఇతను, ఇదేందిరా దేవుడా, మా భూమి చాలా గొప్పది, అందులో నేను గొప్ప అని అనుకుంటున్నానే అని. ఇంకా చెప్పాలా, నానా తంటాలు పడి కూర్చొని అతను బూజు పట్టిపోయేంత ప్రయత్నం చేస్తే చిట్ట చివరికి విశ్వాంతరాలలో ఎక్కడో ఒక దగ్గర ఒకానొక గ్యాలక్సీలో ఎక్కడో ఒక సూర్యుడు సంబంధించిన సోలార్ గ్యాలక్సీని ఒకటి ఉంది. అది కొన్ని వేల లక్షల కోట్ల దూరం, మైళ్ళ దూరం, లైట్ ఇయర్స్ దూరంలో ఎక్కడో ఉంది ఒకటి. ఆ సూర్యమండలంలో దానికి సంబంధించిన గ్యాలక్సీలో ఎక్కడో అతి ఇంకా చెప్పడానికి వీల్లేదు, అంత సూక్ష్మమైంది ఎక్కడో భూమి అనేది ఉందని లొకేట్ చేయడానికి వాళ్ళు చాలా కష్టపడతారు. అబ్బా దేవుడా, మొత్తం మీద నేను ఎక్కడి నుంచి వచ్చానో నా ఐడెంటిటీ క్రైసిస్ పోయిందనుకుంటాడు అతను. సరే, ఇంక భూమి మీదకి వచ్చేవాడికి ఇంక భూమి సంగతి చెప్పాలా, అక్కడ ఇంకా అతి విశేషం విస్తారమైన ఉంటుంది. ఈ విధంగా అనుకుంటుండగా అతనికి మెలకువ వస్తుంది. అదే ఆ కథ. అంటే మన జ్ఞాన విస్తార ప్రసారం గురించి మనం ఏమనుకుంటామో అదంతా చాలా నవ్వులాటగా రెడిక్యులస్గా చెప్పిన కథ అది. నీ గురించి, నీ ఉనికి గురించి, నీ అహంకారానికి అర్థమే లేదని వివరించిన అద్భుతమైనటువంటి కథనం అది. అయితే ఇక్కడ దాన్ని ఎందుకు ప్రస్తావించానంటే, ఇప్పుడు మనం ఉన్నామే ఈ భూమి మీద అసలు జీవ పదార్థం అవతరించి ఎంతకాలమైంది, అసలు ఈ భూమి సంగతే చెప్పుకుందాం ముందు. ఆధునిక శాస్త్రజ్ఞులు పంతొమ్మిది వందల డెబ్భైల ప్రాంతంలో వేసిన అంచనా ప్రకారం పన్నెండు వందల మిలియన్ల సంవత్సరాలైంది అన్నారు. అంటే భూమి అంతకుముందు ఎప్పుడో ఉంది, ఇది జీవ పదార్థం పుట్టిన స్థలం సమయం మాత్రమే. కొందరు ఈ కాలాన్ని లేదంటే అది మూడు వందల మిలియన్లు అన్నారు, కొందరు ఆరు వందలు అన్నారు. ఏది ఏమైనా కనీసం ఒక మిలియన్ కంటే తక్కువ ఉండే అవకాశమే లేదు అన్నారు, ఓ పది లక్షల సంవత్సరాలు. ఇందులో మానవ నాగరికత అంటే మనిషి ప్రకృతిలో ఉండే వాతావరణాన్ని వీటిని పరిస్థితులను అనువుగా మలుచుకుని సంస్కారవంతమైన నాగరికతను ఏర్పాటు చేసుకుని రెండు వేల సంవత్సరాలైంది. అంటే సుమారు ఇప్పుడు మామూలు మన కాలానికి అది అన్వయించుకుంటే ఆరు వందల బీసీలో, అంటే బిఫోర్ క్రైస్ట్ ఆరు వందల సంవత్సరాల నాడు వివిధ ప్రాక్ పశ్చిమ దేశాల్లో కొందరు మేధావులు, అంటే కన్ఫ్యూషియస్ అనండి, బుద్ధుడు అనండి, లావుసే అనండి, సోక్రటీస్ అనండి, మరి వీళ్ళ ఇట్లాంటి వాళ్ళు సృష్టి, మానవులు, వాళ్ళ తత్వం వీటి గురించి ఆలోచించడం ప్రారంభించారు. సోక్రటీసు, అరిస్టాటిల్, ప్లాటోల నుండి నేటి ఆధునిక సత్యాన్వేషణ ఉద్భవించింది అన్న విషయాన్ని మనం ప్రస్తావిస్తున్నామని గుర్తుపెట్టుకోవాలి. ఆరు వందల బీసీకి ముందు మన దేశంలో తత్వవేత్తలు లేరని అనడం కాదు ఇక్కడ ఉద్దేశం.
ఇప్పుడు ప్రపంచంలో ఉండే పాపులర్ నోషన్ చెప్పుకుంటున్నాం మనం. అందులోనూ అత్యాధునిక శాస్త్రీయ యోచనా రీతి ఎప్పుడు ప్రారంభమైందయ్యా అంటే పదిహేడవ శతాబ్దంలో రినైజాన్స్ టైంలో, నవచైతన్య కాలంలో పదిహేడవ శతాబ్దంలో యూరోప్లోంచి ఈ ఆధునిక యోచనా విధానం, శాస్త్రీయ యోచనా రీతి ప్రతిదీ మనకు బాగా అవగాహనకు వచ్చేటే మన ఆలోచనకు మన అనుభవానికి అందితేనే నమ్ముతాం అనే రీతి పదిహేడున ప్రారంభమైందని ఫ్రాన్సిస్ బేకన్ అనేవాడు దానికి ఆద్యుడని చాలామంది విశ్వసిస్తారు. అయితే ఆ బేకన్ నుంచి ఇప్పటి వరకు వచ్చిన హేతుబద్ధమైన యోచన, శాస్త్ర పరిశోధన ఈనాడు మన సమాజంలో కనిపించేదన్నమాట. ప్రారంభమై మూడు శతాబ్దాలు దాటి నాలుగవ శతాబ్ద ప్రారంభంలో నేడు మనం ఉన్నాం. అంటే ఒక మనిషి పుట్టి వంద సంవత్సరాలు అయింది అనుకుందాం. అట్లాగే జీవ పదార్థం భూమి మీద ఆవిర్భవించిన కాలం నూరేళ్లని పోల్చుకుంటే మానవజాతి ఉద్భవించి ఒక గంట నలభై ఐదు నిమిషాలైంది. ఇందులో మన సైంటిఫిక్ రీసెర్చ్ ప్రారంభం ఎంతసేపు అయిందంటే రెండు సెకండ్స్ అయింది. రెండు సెకండ్స్ కాలంలో ఉండే విషయాన్ని ఒక గంట నలభై ఐదు నిమిషాల ముందు ఉద్భవించిన జాతి గురించి కానీ జీవం గురించి కానీ నూరేళ్ల కథను రెండు సెకండ్స్ యొక్క ప్రగతితో చూడటానికి ఎంత అసాధ్యమో, ఈ మొత్తం సృష్టి యొక్క లేకపోతే భూమి మీద జీవ పదార్థం ఆవిర్భవించిన కాలం యొక్క నుంచి నేటి వరకు మనకొచ్చినదంతా శాస్త్ర పరిణతి అంతా అతి స్వల్పము. శాస్త్రజ్ఞానం పుట్టింది ఇటీవలే, దానికి ఆధారమైనటువంటి సృష్టి పుట్టింది ఎప్పుడో. సృష్టి దాకా అక్కర్లేదు, భూమి యొక్క జీవ పదార్థ ఆవిర్భావం గురించి మాట్లాడితేనే చాలు. ఆ బృహత్తర నిర్మాణం బృహత్తర కాలానుగతిలో ఉన్నట్టు మనం గ్రహించి దానికి ఈ ఉదాహరణ చెప్పుకున్నాం మనం. సరే, ఇంత స్వల్పకాలం కిందటే ఉద్భవించి ఇప్పుడిప్పుడే తప్పటడుగులేస్తున్న మానవ మేధస్సు తాను ఏర్పాటు చేసుకున్న హేతువాదము, సృష్టితత్వము, ఆ తన తత్వము అర్థమైందనుకోవటం మూఢత్వం కాదంటారా? ఇప్పుడు తాను హేతుబద్ధమైనవిగా పరిగణించే పరిశోధనా విధానాలు ముందు ముందు ఇంకెంత మారిపోవాల్సి వస్తుందో, అప్పుడు అవగతం కావాల్సిన సత్యము ఇప్పటి పరిజ్ఞానానికి అందించడానికి ఎంత భిన్నంగా ఉండాలో ఊహించుకోగల మేధావెవడు నేను చెప్పిన యోచనా పద్ధతి ఒక్కటే సరి అయినది, ఇంతకు మించింది లేదు అనడం అర్థం లేని సాహసం అవుతుంది, హాస్యాస్పదం అవుతుంది. ఇది ఎలా ఉంటుందంటే, భారతంలో కథ ఉంది. ఈ విరాట్ రాజు కుమారుడి పేరు ఉత్తర కుమారుడు. ఈ సమయానికి అందరు అటు ఇటు వెళ్ళినప్పుడు ఆడ గోగ్రహణం చేస్తుంటారు, పాండవులు ఉన్నారో లేదో తెలుసుకోవడానికి కౌరవులు. ఒకవైపున ముట్టడించి అందరినీ తీసుకెళ్లి రెండో వైపు ముట్టడించినప్పుడు ఉత్తర ప్రాంతంలో గోగ్రహణం చేసినప్పుడు ఎవరున్నాడు, వాళ్ళ అబ్బాయి రెడీ అయిపోతాడు. వాడు ప్రగల్భ వీరుడు, గొప్పలు చెప్పుకుంటాడు, బహుశా ఆంధ్రవాడో నెల్లూరు జిల్లావాడో అయి ఉంటాడు.
ఆ ఆలోచన ఇప్పుడు మనలో చాలామందికి ఉంది కదా, గొప్పలు చెప్పుకోవటం. అందుకని వెంటనే ఉత్తర గోగ్రహణం చేస్తానని పలుకుతూ ఏమంటాడు అతను? కురుపతి భీష్మకర్ణ కృప కుంభజ ముఖ్యులు మధ్యమ స్ఫురణ ముదూచి పార్థుడను బుద్ధి గలంగా. వాళ్ళు చూపు కొంచెం మందగించి నన్ను చూడగానే అర్జునుడని భయపడిపోయి వణికిపోయేటి చైనా అని ఆడవాళ్ళ దగ్గర గొప్పలు చెబుతాడు అతను. ఆ గొప్పల్లాగా ఉంటుందా బాబు? నిన్న మొన్న పుట్టిన సైన్సు ఎప్పుడో అనంత కాలాల నుంచి కొనసాగి వస్తున్నటువంటి సృష్టి రహస్యాన్ని, ఒక జీవపరిణామ సిద్ధాంతాన్ని వివరించటానికి సమర్థమైనది అనుకోవటం అదొక మూఢ నమ్మకమని మనం భావించవచ్చు అని మొదట మనం నమ్మవలసి ఉంది. మరి హేతువాదమే నిత్యము సత్యము అనుకుంటూ ఎవరైనా మేము ఈ మూర్ఖత్వాన్ని పట్టుకుంటామంటే వాళ్ళ మూర్ఖత్వానికి అంధత్వానికి మనం జేజేలు శతసహస్ర కోటి వందనాలు చెప్పాలే కానీ దాన్ని వాళ్ళు మార్చుకొనిదే శాస్త్రీయ దృక్పథం ఉన్నట్టు మాత్రం కానే కాదు. భూమి మీద జీవరాశి సూర్యుడు ఎంతకాలం నిలపగలడు అంటే సూర్యుడు యొక్క శక్తి భూమి మీదంతా ప్రసరించి ఈ జీవరాశిని నిలపడానికి ఎంత అవుతుంది అంటే పన్నెండు వేల కోట్ల సంవత్సరాలు అని చెప్పి లెక్కేశారు. అంటే భూమి మీద ఇప్పటికి ఎంతకాలం నుంచి పదార్థం ఉన్నదో అంతకు వెయ్యి రెట్లు కాలం అన్నమాట. ఇంతకాలం మానవజాతి నిలిస్తే, సత్యాన్వేషణ కొనసాగితే ఆనాటికి మన విజ్ఞానం ఎంత పెరుగుతుందో దాంతో పోలిస్తే ఈనాటి హేతువాదం, తార్కికత అనేవి ఎంత స్వల్పమైనవో ఒకసారి యోచించి చూడండి. ఇదేంటి మీరు మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తారా అంటే లేదు లేదు, కన్ఫ్యూజ్ చేయటం మన ఉద్దేశం కాదు. ప్రగతిశీలమైన యోచనను, నిజాన్ని నిష్కర్షగా నిగ్గు తేల్చి నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోగలగటం. శాస్త్రీయ పరిశోధన కొనసాగే కొద్దీ మనిషికి విజ్ఞానం పెరుగుతుందని స్థూలంగా అనుకున్నాం. కానీ తనకెంత తెలియదో తెలియటమే నిజానికి జరిగేది. సీఎం జోడ్ అనే ఒక శాస్త్రవేత్త ఒక ఉదాహరణ చెబుతాడు. చీకటిగా ఉండే ఒక పెద్ద మైదానంలో ఒకడు ఒక బ్యాటరీ లైట్ వేసుకున్నాడు అనుకో, ఆ కాంతి వ్యక్తం స్థా వ్యక్తం చేసే స్థానం లాంటిది మన పరిశోధన మనకు తెలియజేస్తున్న విషయం. దాని కావాల ఉండే సువిశాల మైదానం అంతటిది సృష్టిలో మనకు తెలియనిది. ఒకచోట ఆ కాంతిపుంజం యొక్క పరిధి నేను వై వైజ్ఞానిక పరి పరిమితి అనుకుంటే మనకు తెలిసింది అల్పం, తెలియాల్సింది అనల్పం అనే భావాన్ని విస్పష్టంగా చాటే అంశం ఉదాహరణ ఇది. అందుకని తాత్వికంగా చూస్తే నాకు తెలిసింది ఒక్కటే నిజమైంది, తెలియంది లేదు, తక్కినది గుడ్డి నమ్మకమే అనేది కేవలం ఒక మూర్ఖుడి వాదమని master రు వివరించేవారు. ఇప్పటి మానవ వైజ్ఞానిక దృష్టి ఎంతవరకు ఎలా కొనసాగిందో చూసుకోవడానికి ఇంకా కొన్ని ఉదాహరణలు తర్వాత చెప్పుకుందాం. ఇంత మనం ఏం చెప్పుకున్నామంటే సైన్స్ అనేది సంపూర్ణము పర్ఫెక్ట్గా సృష్టిని వివరించే అంతగా ఎదగలేదు. దాని యొక్క జన్మ ప్రగతి చాలా స్వల్పము. అది తప్పనిసరిగా జ్ఞానపు పరిధులు దాటడానికి అది ఇంకా పసిబిడ్డ లాంటి పరిస్థితిలో ఉంది. కానీ కావలసినంత కాలమనే మెచ్యూరిటీలో కావలసినంత రీతికి ఎదగడానికి కావలసిన ఆ కాలము లేదు, అవకాశము లేదు, అభివృద్ధి లేదు.
అందుచేత శాస్త్రంలో సైంటిఫిక్గా ప్రతిదీ వివరించాలా అని అనుకోవటం ఆధునిక మూఢనమ్మకం అవుతుంది కనుక మనం దాన్ని ఇంకా సహనశీలంగా ఎదురు చూడవలసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా బృహత్తర అంశాలే కాకుండా సూక్ష్మాంశాలు ఎలా ఉంటాయో ఈ వీచికలోనే తరువాతి ప్రసంగంలో చెప్పుకుందాం. మీ రూపంలో ఉండే సర్వసాక్షికి నమస్కారం సార్.